వీడేంట్రా బాబు ఆ నలుపు తాడు కట్ట నా కుడి భుజం మీద అయితే పెట్టుకుని నా కుడి చేతినైతే పట్టుకొని సింహంలాగైతే ఆ కాలం మీద నుంచి అయితే నాలుగు ఫీట్లు అయితే పైకైతే ఎగిరి ఒక దమ్మున్న మగాడిలాగైతే ఆ స్లాబ్ మీదకైతే తప్పనైతే గెంతానా. బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి బిల్డింగ్ నుంచి నాలుగు ఫీట్లు గ్యాప్ పెట్టుకుని తొంభై ఫీట్ల బారు మీద అరవై ఫీట్ల హైట్ ఐరన్ కప్పులు అయితే కట్టేశాము. బిల్డింగ్ నుంచి నాలుగు ఫీట్ల గ్యాప్ ఉంది కదా, ఎలా పనిచేస్తున్నా అని అనుకోవచ్చు. బిల్డింగ్ నుంచి మళ్ళీ ఫీట్ గ్యాప్ మీద తొంభై ఫీట్ల బారు మీద అరవై ఫీట్ల హైట్ కర్రల గోవా అయితే కట్టాము. ఆ కర్రల గోవా మీద నుంచి పనిచేస్తారు. బిల్డింగ్ ఫ్రంట్ సైడ్ వచ్చేసి పై నుంచి కింద వరకు ఒక కిటికీ కూడా లేదు. పై నుంచి కింద వరకు ప్లెయిన్ గోడ. కట్టిన ఐరన్ కప్పులు గోవాకి కట్టిన కర్రల గోవాకి అయితే సపోర్ట్ అయితే ఉండాలి కదా. ఆ నలుపు తాడైతే తీసుకొని పై నుంచి కింద వరకు ఎంత తాడు కావాలో నా అర్జా ప్రకారం అంత తాడైతే పక్కకైతే తీసుకొని ఆ యాక్సర్ బ్లేడ్ అయితే తీసుకొని రప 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 ఆ తాడైతే కట్ చేసి ఆ తాడు పట్టుకొని అయితే ఐరన్ కప్పులు గోవా మీద అయితే టప్పనైతే వేసిన ఆ తాడు రాకెట్లకైతే దూసుకొని కిందకి వెళ్ళిందా. ఆ తాడు ఆరు ఫీట్ల పైపుకైతే గట్టిగైతే కట్టేశాను. ఇలాగే పది తాడు గోవాకైతే కట్టాను. ఇప్పుడు గోవా ఫుల్ సపోర్ట్ తో ఉంది. నమస్తే అన్న, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకన్నా.